UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. సో ఈ రోజు మనము ఒక టాప్ 3 gold etfs చూసుకుందాము. ప్రతి ఒక్కరు కూడా గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తూనే ఉంటారు, కానీ ఫిజికల్ ఫార్మాట్లో చేస్తారనమాట. అది కాకుండా కొంతమంది డిజిటల్ గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తారు, కొంతమంది ఎస్జీబీస్ అంటే సావరిన్ గోల్డ్ బాండ్స్లో ఇన్వెస్ట్ చేస్తారు. ఇంతకుముందు మనం సావరిన్ గోల్డ్ బాండ్స్ గురించి మాట్లాడాము, కానీ ఈ రోజు gold etfs గురించి మాట్లాడదాం. ఎలా అయితే మనకు మ్యూచువల్ ఫండ్స్ ఉంటాయో అలానే etfs అని కూడా exchange traded funds ఉంటాయి. ఓన్లీ మనం ఇవాళ మాట్లాడే కేటగిరీ గోల్డ్ అనమాట. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలి గోల్డ్లో అనుకుంటారో కానీ ఫిజికల్గా కొనకుండా ఆన్లైన్గా చేయాలి, లిక్విడిటీ కొంచెం బాగుంటుంది అనుకున్న వాళ్ళు తప్పకుండా ETF ఒక మంచి ఆప్షన్ అనమాట. సో ఈరోజు అలాంటి ఒక మంచి మార్కెట్లో ఉన్న కొన్ని టాప్ 3 gold etfs గురించి మాట్లాడుకుందాము. ఫస్ట్ ఇక్కడ మనం చూసుకుంటే ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ gold etf మాత్రం ఇక్కడ మనకు కనిపిస్తుంది. లాస్ట్ 1 ఇయర్ రిటర్న్స్ కనుక చూసుకుంటే దాదాపు మనకు 21.11% అనమాట. 1 ఇయర్లో, లాస్ట్ 1 ఇయర్లో మనకు రిటర్న్స్ ఇచ్చింది. అలాగే 3 ఇయర్స్ లాంగ్ టర్మ్గా చూసుకుంటే 3 ఇయర్స్లో మనకు యావరేజ్గా మొత్తం కలుపుకొని మనకు 54.33% రిటర్న్స్ అనేది ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ గోల్డ్ ETFలో రాబడింది. దీంతో పాటు ఇక్కడ మనం కరెంట్ దీని ప్రైస్ చూసుకుంటే మాత్రం మనకు 64.17లో ఓపెనింగ్ అనేది జరిగింది. టోటల్ ట్రేడెడ్ వాల్యూ వచ్చేసి 7.07 క్రోర్స్ అనమాట. అండ్ అలానే దీంట్లో మనం టోటల్ క్వాంటిటీ చూసుకోవచ్చు, ఎంతమంది దీనిలో ట్రేడ్ చేస్తున్నారు, ఎంత దీనికి డిమాండ్ ఉంది, అండ్ పర్ఫార్మెన్స్ మాత్రం కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు అనమాట. 5 ఇయర్స్ కనుక చూసుకుంటే ఫండ్ రిటర్న్స్ వచ్చేసి యావరేజ్గా 12.3% అనేది ఇక్కడ మనకు ఇవ్వబడింది. దీంతోపాటు టోటల్గా దీనిలో ఉన్న ఫండ్స్ మనం చూసుకుంటే AUM 4,742 crores అనమాట. అండ్ ఎక్స్పెన్స్ రేషియో ETF తక్కువ ఉంటుంది కాబట్టి ఓన్లీ 0.5% ఇక్కడ మనకు ఎక్స్పెన్స్ రేషియో ఇవ్వాల్సి ఉంటుంది. దీని తర్వాత Aditya Birla Sun Life gold ETF చూసుకుంటే లాస్ట్ 1 ఇయర్లో మనకు రిటర్న్స్ చూసుకుంటే సేమ్ 22.89%. ఎందుకంటే ఇదంతా కూడా ఎలా అయితే ఇండెక్స్ ఫండ్స్లో ఎటువంటి ఏ company mutual fund index fund మనం చూసుకున్నాం కానీ ఆల్మోస్ట్ సేమ్ రిటర్న్స్ ఉంటాయి కాబట్టి ETF కూడా మనం ఇవాళ గోల్డ్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇక్కడ కూడా మనకు ఆల్మోస్ట్ సేమ్ రిటర్న్సే ఉంటాయి అనమాట. సో దాదాపు 1 ఇయర్లో ఇక్కడ కూడా మనకు 22+ పర్సెంటేజ్, అక్కడ కూడా 22.11 సంథింగ్ వచ్చింది. 0.5% తేడా అక్కడ మనకు ఉందన్నమాట. 3 ఇయర్స్ కనుక చూసుకుంటే 54.14%, అలాగే 5 ఇయర్స్ లాంగ్ టర్మ్ చూసుకుంటే టోటల్గా కంబైన్ మనకు 86.62 అనమాట. యావరేజ్గా ఇయర్కి మనకు ఎంత వచ్చింది దీనికి రిటర్న్స్ అంటే 5 ఇయర్స్కి దీనికి కూడా మనకు 12.5% అనేది వచ్చడం జరిగింది. అలాగే దీనికి మనం ప్రైస్ చూసుకుంటే ప్రస్తుతానికి దీనికి కూడా ఆల్మోస్ట్ ఓపెన్ ప్రైస్ వచ్చి సిమిలర్గా ఉంది, 65.880 పైసా అనమాట. అండ్ దీనిలో మనము ఎంత టోటల్గా అసెట్స్ ఉన్నాయంటే 813 క్రోర్స్ అనమాట. దాంతో కంపేర్ చేసుకుంటే ఇది కొంచెం చిన్న ఫండ్, అందుకే ఇక్కడ మనకు 0.4 కూడా ఎక్స్పెన్స్ రేషియో కొంచెం ఎక్కువగా ఉంది. టోటల్గా ఎక్స్పెన్స్ రేషియో 0.54 అనమాట.
దీని ఫండ్ మేనేజ్ గురించి కూడా పూర్తి డీటెయిల్స్ ఉంటాయి. ఎప్పటి నుంచి ఈ ఫండ్ నడుస్తుంది, 2011కి ఈ ఫండ్ అనేది స్టార్ట్ అయింది. ఫండ్ మేనేజర్ వచ్చేసి సచిన్ అని ఇక్కడ ఉన్నారు. దీని గురించి పూర్తి డీటెయిల్స్ ఉంటాయి. అండ్ దీని తర్వాత ఇంకొక కొత్త ఫండ్ మనం చూసుకుంటే టాటా వాళ్ళు కూడా ఒక కొత్త ఫండ్ అనేది లాంచ్ చేయడం జరిగింది. Tata gold ETF FIF direct growth అనమాట. ఇందులో మనం 1 మంత్లో రిటర్న్స్ చూసుకుంటే దాదాపు మనకు 4% రావడం జరిగింది. 6 మంత్స్ రిటర్న్స్ కనుక మనం చూసుకుంటే 10.16 10.68 అనమాట. అండ్ ఆల్ టోటల్గా రిటర్న్స్ చూసుకుంటే మాత్రం 16% అనేది రావడం జరిగింది. దీంట్లో మనకు ఎన్ఏవి వచ్చేసి 11.64. మినిమం ఎస్ఐపి కూడా మనం స్టార్ట్ చేసుకోవచ్చు. ఎవ్రీ మంత్ మినిమం ఎస్ఐపి వచ్చేసి 150 రూపీస్ అనమాట. అండ్ టోటల్గా ఇందులో ఉన్న ఫండ్ వచ్చేసి 85.4 క్రోర్స్. రీసెంట్గా స్టార్ట్ అయింది కాబట్టి కాస్త తక్కువ ఇక్కడ మనకు కనిపిస్తుంది. అలాగే ఇక్కడ మనం ఫండ్ గురించి ఇంకా డీటెయిల్స్ చూసుకోవాలి అంటే ఇక్కడ మనం చూసుకోవచ్చు. మినిమం ఒకవేళ లంసమ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే మినిమం మనము 5,000 రూపీస్ ఒకసారి చేయాలి. సెకండ్ టైం నుంచి 1,000 రూపీస్తో ఆ ఇన్వెస్ట్మెంట్ని మనం కంటిన్యూ చేసుకోవచ్చు. అండ్ దీంట్లో మనకు ఎగ్జిట్ లోడ్ వచ్చేసి 0.5% ఉంటుంది. అది కూడా మీరు 1 వీక్ లోపల ఒకవేళ ఎగ్జిట్ తీసుకుంటే. ఎక్స్పెన్స్ రేషియో వచ్చేసి 0.07 ఉంటుంది. అండ్ మిగతా కొన్ని స్టాంప్ డ్యూటీ అండ్ చిన్న చిన్న చార్జెస్ మనకి ఇక్కడ ఇవ్వాల్సి వస్తుంది. సో ఇది మనకు ఒకవేళ గోల్డ్లో ఇన్వెస్ట్ చేసుకోవాలి అంటే మనకు గోల్డ్కి సంబంధించి కొన్ని మంచి ఈటీఎఫ్స్ అనమాట. దీని గురించి మీరు కూడా పూర్తి రీసెర్చ్ చేసి మీ డిసిషన్ తీసుకోండి. మీ ఫండ్ అడ్వైజర్ని లేదా మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ని కన్సల్ట్ చేసి ఒక మంచి మీ ఫైనాన్షియల్ ఫ్యూచర్ కోసం మీరు ప్లాన్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.